తాడికొండ మండలం లామ్ గ్రామం నుండి వచ్చాను సార్ నేను పెళ్ళి అయిన తర్వాత నుండే కూలి పనికి వెళ్ళే వాళ్ళం కానీ కూలి చేసుకున్నా కూడా మాకు సరిపోయేది కాదు ఇద్దరు పిల్లలు మాకు మా పిల్లల్ని చదివించుకోవటానికి మేము తినటానికే మాకు సరిపి సరిపోయేది కాదు సార్ మా పక్కన ఉన్న వెలుగు సంస్థలో ఒక మహిళ తప్పుకుంటుందమ్మా మీరు ఉంటారా డోక్రా గ్రూప్లో అని నన్ను అడిగారు సరే మేడం ఉంటానని చెప్పాను దాంట్లో ఉన్నాను ఫస్ట్ లోన్గా నాకు లక్ష రూపాయలు ఇచ్చారు ఆ లక్ష రూపాయలతో పిల్లల్ని చదివించుకొని ఇల్లు కొంచెం బాగు చేసుకున్నాను అయినా కూడా అదే పరిస్థితి మాది కానీ నేను కూడా ఏదో ఒకటి చేస్తానని అనుకున్నాను మా వెలుగు సార్కి చెప్పాను చెప్తే సరే అమ్మా నువ్వేమన్నా వ్యాపారం పెట్టుకుంటావంటే మీకు లోన్ ఇస్తామని అన్నారు మా ఆయనకి చెప్పాను నేనేమన్నా వ్యాపారం పెట్టుకుందాం అంటున్నానండి అంటే నీకు చదువు లేదు నాకు చదువు లేదు ఎందుకు మనకి ఇదంతా కూల్ చేసుకుంటున్నాం కదా ఇలాగే అన్నారు కాదు కాదు చదువు లేకపోయినా సాధిస్తాము సాధించే చూపిస్తాను అన్నాను సరే నీ ఇష్టం నువ్వు అంటున్నావు కదా అది కూడా చూస్తానే అన్నాడు లక్షలన్నర లోన్ తీసుకొని బిర్యానీ పాయింట్ స్టార్ట్ చేశానండి నేను ఒక రెండు మూడు నెలలు నేను ఇబ్బంది పడ్డా కూడా తర్వాత నుండి నా విజయం స్టార్ట్ అయింది రోజుకు పది పన్నెండు వేలు బేరం చేశాను నలుగురికి ఉపాధి ముగ్గురికి దాంట్లో నాతో ఉన్న సభ్యులతో ముగ్గురికి ఉపాధి ఇచ్చాను వాళ్ళకు రోజు పన్నెండు వందలు కూలిచ్చాను నెలకు ముప్పై వేలు దాకా నేను మిగిలించుకున్నాను ఈ రోజు నా భర్త నా పిల్లలు నేను ఆనందంగా ఉంటున్నాం కానీ నాలాగా ఇంకా చాలామంది వెనకబడే ఉన్నారు వంటగదులకే ఉన్నారు పరిమితమై వాళ్ళు కూడా రావాలి ఈ వెలుగు సంస్థ ద్వారా ఏదన్నా వ్యాపారం పెట్టుకోవాలి వాళ్ళు కూడా ముందుకు రావాలి బాగా అభివృద్ధి చెందాలని ఈ వెలుగు అనే కార్యక్రమం స్థాపించింది మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం ఆయన రుణం ఎప్పటికీ మనం తీర్చుకోలేం ఎందుకంటే ప్రతి మహిళ వంటింటికే పరిమితం అవ్వాలి అనే ఇది లేకుండా మీరు కూడా సాధిస్తారు సాధించే కలరు రండి సమాజంలోకి రండి ఈ డోక్రా డోక్రాపుల ద్వారా మీరేమైనా సాధించగలుగుతారని చెప్పి ఈ డోక్రా సాధించిన దేవుడు ఆయన ఆయనకి ఆయనకి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే ఒక తండ్రి కూతుర్ని దీవించినట్టు ఆయన మనందరినీ దీవించారు డోక్రా ద్వారా ఒక ఆయన ఆయన వేసిన డోక్రా అనే విత్తనం ఇంత పెద్ద చెట్టు అయిందండి ఇది చాలు మనకి ఇది చాలు ఇది చాలు ప్రతి మహిళ రావాలి విజయం సాధించాలి మన చంద్రబాబు నాయుడు గారి పేరు నిలబెట్టాలి అదే నేను కోరుకునేది నా లాగా ప్రతి మహిళ వెదగాలి అందరి తరఫు నుండి సార్ మీకు కృతజ్ఞతలు సార్ మీరుండబట్టే ఇంత అభివృద్ధి చెందాం మీరు వేసిన విత్తనం ఇంత పెద్దదైంది అది ఫలాలు కూడా ఇస్తుంది అది మీరు చూస్తున్నారు మీరే రావాలి మీరే కావాలి మళ్ళీ మళ్ళీ రావాలి అది మేము అందరం కోరుకుంటున్నాం నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా థ్యాంక్స్ అండి నేను ఇంత జనంలో మాట్లాడతానని ఏ రోజు అనుకోలేదు కానీ ఈ డోక్రా తరఫు నుండి ఇంతమందిలో మాట్లాడే స్ఫూర్తి నాకు వచ్చింది ధైర్యం వచ్చింది నా భర్తని నా పిల్లల్ని వదిలిపెట్టి ఇంత దూరం వచ్చి నేను మాట్లాడుతున్నానంటే అది విజయం చంద్రబాబు నాయుడు గారిది చాలా థ్యాంక్స్ అండి అవకాశం ఇచ్చినందుకు చాలా థ్యాంక్స్ ధన్యవాదాలు సార్ ధన్యవాదములు మేడం గారు మీరు మొట్టమొదటిసారి అన్నారు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వనితలు మాత్రమే కాదు యావత్ భారతదేశంలో ఉండేటటువంటి వనితా అందరూ కూడా ఈ వేదికలో ఉన్నారు వారందరికీ కూడా మీరు స్ఫూర్తి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ మీ అందరి కరతాల ద్వారా మధ్య వారికి అభినందనలు తెలియజేద్దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా చెక్స్ ను లాంచ్ చేయడం జరుగుతోంది ముందుగా స్త్రీనిధి పరపతి సహకార సమైక్య లిమిటెడ్ కి సంబంధించినటువంటి చెక్ చెక్ లాంచ్ చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులను సాధారణంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం మరి ఈ రోజు స్త్రీనిధికి సంబంధించినటువంటి చెక్ను మహిళలకు అందించడం జరుగుతోంది స్త్రీనిధి పరపతి సహకార సమైక్య లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్ ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు కోట్లకు సంబంధించినటువంటి ఈ రూపాయలను అక్షరాల మహిళలకు అందజేస్తున్నారు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇరవై ఏడు వేల స్వయం సహాయక సంఘాలతో ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల మంది సభ్యులు ఇందులో మరి బెనిఫిషరీస్ గా ఉన్నారు ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం ధన్యవాదములు నిధికి సంబంధించినటువంటి చెక్ను మహిళలకు అందించడం జరుగుతోంది ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారికి మీ అందరి కరతాల ద్వారా మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేద్దాం ధన్యవాదములు సార్ తదుపరి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆంధ్రప్రదేశ్ స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజ్ ద్వారా రుణాల మంజూరు చెక్ ను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బెనిఫిషరీస్ కు అందించడం జరుగుతోంది రెండు వేల ఒక వంద డెబ్బై ఒక్క కోట్ల ఐదు లక్షల రూపాయలను మరి స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజ్ ద్వారా రుణాల మంజూరు మరి ఇందులో భాగంగా అక్షరాల రెండు లక్షల పదిహేడు వేల నూట ఐదు మంది సోదరీమణులు బెనిఫిషరీస్గా గా మరి ఈ యొక్క స్కీమ్ లో వారందరూ కూడా లబ్ధి పొందడం జరుగుతోంది వారందరికీ రుణాలు మంజూరు కాబోతున్నాయి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెక్ను మన మహిళలకు అందించడం జరుగుతోంది వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం ధన్యవాదములు తదుపరి సూక్ష్మ మరియు చిరు వ్యాపారాలకు సంబంధించి బ్యాంక్ లింకేజ్ ద్వారా రుణాలు మంజూరు చెక్ను వేదిక మీదకు తీసుకురావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం ధన్యవాదములు తదుపరి సూక్ష్మ మరియు చిరు వ్యాపారులకు సంబంధించి బ్యాంక్ లింగేజ్ ద్వారా రుణాలు మంజూరు చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వార్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం వారి చేతుల మీదుగా రుణాలకు మంజూరుకు సంబంధించినటువంటి చెక్ను బెనిఫిషరీస్ కు అందించడం జరుగుతోంది మరి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాము గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ మరియు చిరు వ్యాపారాలకు బ్యాంక్